గౌరవనీయులు అయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కలను ఈ రోజు నెరవేర్చారు. రాష్ట్రంలోని మహిళలకు, అమ్మాయిలకు, బాలికలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తూ నిజమైన సంక్షేమ పాలనకు నిదర్శనంగా నిలిచారు.
మొదటి ఏడాదిలోనే 10 లక్షల కోట్లు అప్పు పెట్టి వడ్డీ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి గత పాలకులు 1వ తారీఖు కాదు 15వ తారీఖు అయినా ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గతంలో ఉంటే, ఈ రోజు ఒకవైపు సంపద సృష్టించి అటు ఉండేటువంటి మద్యం పాలసీ కానీ, ఇసుక పాలసీ కానీ, ఏవైతే ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయాల పాలసీలన్నీ కూడా మార్చి వారి జేబుల్లో పోయేటువంటి సంస్కృతికి పక్కన పెట్టి ప్రభుత్వానికి డబ్బులు దక్కలైతే ఇలాంటి సదుపాయాలన్నీ ప్రజలకి ఇవ్వచ్చు అనేటువంటి దాని నిదర్శనం ఈ రోజు ఆర్టీసీ బస్సులో మహిళలకి ఉచితంగా ప్రయాణం అనేటువంటిది మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందుకని మరలా P4 పథకం ఒకటి త్వరలోనే రాబోతా ఉంది. పేదవాళ్ళు, అత్యంత పేదవాళ్ళని ఐడెంటిఫై చేశారు. వారిని అందరినీ బంగారు కుటుంబాలు అంటున్నాం. వాళ్ళకి మార్గదర్శకులతో అంటే ప్రభుత్వంతో కాకుండా మార్గదర్శకులు కూడా ఎంపిక చేసి ఆ కుటుంబాలకి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయి వాటన్నింటినీ గుర్తించి వాళ్ళకి అండగా ఉండాలనేటువంటి ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలుస్తున్నాను. అందుకని త్వరలో ఆడబిడ్డ నిధి కానీ, నిరుద్యోగ భృతి కానీ ఏవైతే ఇంకా మిగిలి ఉన్నటువంటి కార్యక్రమాలు కూడా అమలయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి. ఏ రకంగా విధి విధానాలు ఉండబోతున్నాయి అనేటువంటి త్వరలో మీ అందరికీ తెలియబోతున్నాయని చెప్పి అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి మనకు ఉండేటువంటి అనేక సమస్యలు సృష్టించి వెళ్ళిపోయినారు గత పాలకులు. ఇప్పుడు ఒక్కొక్క సమస్య పరిష్కారం అవుతున్నాయి. ప్రాజెక్టులు ప్రారంభించుకున్నాం. అమరావతి కానీ, పోలవరం కానీ ఒకవైపు ప్రారంభించుకున్నాం. మన నియోజకవర్గంలో ఉండే ప్రాజెక్టులు, హౌసింగ్ ప్రాజెక్టులు పద్మనాపురం, అచ్చెన్నాయుడులో పూర్తిగా ఆపేసి వదిలేసినటువంటి ప్రాజెక్టులు కూడా మనం ఈ రోజు పూర్తి చేసుకొని త్వరలో ఆ ఇల్లు కూడా కంప్లీట్ చేసి ఇవ్వడమే కాకుండా 1 సెంట్ పట్టాలు ఎక్కడైతే పిల్లలపాలెం కానీ, తిరుపతిపాలెం కానీ ఎక్కడైతే మనకు చాలా చోట్ల ఇచ్చారు మన నియోజకవర్గంలో, ఆ ఇల్లులు కూడా పండగ కల్లా అన్ని ఇల్లు కూడా పూర్తి చేసి పెద్ద పండగ అందరినీ కూడా నిజమైన గృహప్రవేశాలు, మొన్నట్లా తూతూ మంత్రంగా హోమాలు, వ్రతాలు, వస్త్రాలు ఇచ్చినటువంటి కాదు, ఎలక్షన్లో ఇచ్చేటువంటి హామీలు కాకుండా నిజమైన గృహప్రవేశాలు చేసే దిశ సూపర్ 6 లో ఆ హామీలో భాగంగా ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా బస్సులో మహిళలకి ఉచిత టికెట్ ఇచ్చి వారితో ప్రయాణం చేస్తూ ఈరోజు విజయవాడలో ప్రారంభించారు. ఇప్పుడు నేను కూడా ప్రశాంతి గారు కూడా వచ్చారు మనతో, జనసైనికురాలు వారు, నేను, ఇక్కడ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు. మహిళలతో ఈ రోజు ఇక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క బస్ స్టాప్ దగ్గర ఆ నాయకులు కూడా బుచ్చిరాజుపాలెం బాజీ జంక్షన్ ఎక్కడ ఉంటే అక్కడ బొబ్బడి రమణ గారు కూడా అక్కడ ఎక్కుతారు. ఇక్కడి నుంచి అందరూ ఎక్కితే మహిళలు కాదు, ఎక్కడికక్కడ గాజువాక డిపో.
Gopalapatnamlo ఈ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు Ganababu మాట్లాడుతూ, మహిళలు స్వేచ్ఛగా సురక్షితంగా ప్రయాణించగల సమాజం కోసం మేము కృషి చేస్తున్నాం. ఈ వాగ్దానం కేవలం మాటల్లో కాదు, పనులలో కనిపించాలి. అందుకే ఈ పథకం అమలు చేశాం అన్నారు.
ఏం పేరు మీ పేరు? ఈ లక్ష్మి గారు ఏం చెప్తున్నారంటే, ఆమె ఎల్ఐసి ఏజెంట్, రోజు బస్సులో వెళ్తుందంట. ఒకవైపు 30, ఒకవైపు 25, 25 ఖర్చు పెట్టి 50 రూపాయలు. ఇప్పుడు ఒక 1000 to 1200, 1500 మిగులుతుంది కాబట్టి నా పేరున ఎల్ఐసి పాలసీ కట్టేసుకుంటాను మిగిలిన డబ్బులు అని చెప్పి. సో ఓకే, ఇన్స్పిరేషనల్ ఇది, నువ్వు కూడా తీసుకుంటా అమ్మాయి దగ్గర.
ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు, విద్యార్థినీలు, గృహిణీలు అందరికీ ఇది ఆర్థిక భారం తగ్గించే గొప్ప బహుమతిగా మారింది.